బ్యాడ్ కమెంట్స్ చూసి బాగా బాధపడుతుంది. అసలు అన్నం తింటలేదు, చాలా అంటే చాలా డల్గా ఉంటుంది. బాగా బాధపడ్డది అసలు. బాగా వేరే ఊహించుకున్నది కానీ అసలు ఇట్లా చేసిన తర్వాతనే ఇట్లా అసలు జరిగింది. అసలు అట్లా జరుగుతా నేను కూడా అనుకోలేను. వైషు నా వల్ల చాలా బాధపడ్డది. వైషు నా వల్ల చాలా బాధపడ్డది. ఎంత బాధపడతాను అనుకోలేదు అసలు. ఇక వాళ్ళ అన్న వాళ్ళకి బాగా తిడుతున్నారు, మీరు కూడా బాగా తిడుతున్నారు, బ్యాడ్ కమెంట్స్ వస్తున్నాయని ఈ వీడియో పెట్టిన. మరి మా వాళ్ళు ఎందుకు రాలేరు, మా అమ్మ వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ కాలేరు, మా ఫ్యామిలీ ఎందుకు ఇన్వాల్వ్ కాలేరు అని మీరు అనుకోవచ్చు. అది వాళ్ళకు మాకు అసలు మాటలు లేవు. అదొక పెద్ద గొడవ అయింది అసలు, అది పెద్ద గొడవ, అది పెద్ద మ్యాటర్ అది. అందుకే మాకు మాటలు లేవు. అసలు పెళ్ళి ఎట్లయింది, మరి లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా? రంజిత్ని సాగర్ వాళ్ళు అన్నారు లవ్ మ్యారేజ్ అని, లవ్ చేసుకున్నా అని అన్నారు. ఆ లవ్ వీడియోలు అనేది ఇట్లా తీసిరు. కానీ అది నిజంగా లవ్ అనేది మాకు అరేంజ్ అనేది మీకు బాగా కన్ఫ్యూజన్గా ఉంది. దానికి ఒకటి క్లారిటీ ఇస్తాము. అది నిజంగా లవ్ అనేది మాకు అరేంజ్ అనేది మీకు బాగా కన్ఫ్యూజన్గా ఉంది. దానికి ఒకటి క్లారిటీ ఇస్తాము. ఇక ఫోన్ కూడా పలగొట్టింది, ఆ ఫోన్ చేయించుకున్నా. ఇక ఫోన్ కూడా పలగొట్టింది, ఆ ఫోన్ చేయించుకున్నా. హాయ్ గైస్, మొన్న వైషు అయితే వీడియోలు పెట్టింది కదా, అందులో నా తప్పు చాలా ఉంది. అసలు పెళ్ళి కాకముందు చెప్తే అయిపో, ఇక అందులో చెప్పకపోవడమే ఇంత ఇన్ని గొడవలు ఇన్ని పంచాయతీలు అయినాయి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది ఈ వీడియోలో. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏం అర్థమైంది అనేది ఒకసారి కామెంట్ చేయరు. ఇప్పుడైతే వైషు అయితే నాతో మాట్లాడతలేదు. మేము ఫోన్ కొన్న తర్వాత కొన్ని వీడియోలు అయితే తీసి పెట్టుకుంది. అవి అంటే ఈ వీడియో కాకముందు ఆ వీడియోలు అన్నీ తీసి పెట్టుకుంది, ఎడిటింగ్ చేసుకుంది. ఫస్ట్ అయితే మేము ఇటు అల్లమేకుంట దగ్గర ఒక అయ్యప్ప జాతర అని ఒక వీడియో ఉంది, అదైతే తీసి పెట్టుకున్నాము. అక్కడ చాలామంది గుర్తుపట్టారు, మీకు తెలుసో తెలియదు కానీ. ఇక ఇంకొకటి ఏంటంటే డిమార్ట్కి వెళ్ళాం, మా అత్తమ్మ వాళ్ళు డిమార్ట్ తీసుకెళ్ళారు. ఆ వీడియో కూడా తీసుకొని ఎడిటింగ్ చేసుకొని పెట్టుకుంది. నా మీద మా అత్తమ్మ మీద కూడా ఒకటి ప్రాంక్ చేసింది, ఆ వీడియో కూడా ఉన్నది. ఇక ఇక వీడియోలు కంటిన్యూ చేస్తాము. అయితే నిన్న మొన్న జరిగిన వీడియోల వల్ల చాలా అంటే చాలామంది బాగా బ్యాడ్ కమెంట్స్ పెడుతున్నారు. అవి చూసి వైషు చాలా బాధపడుతుంది, నేను కూడా బాధపడ్డా. వైషు అయితే అసలు ఇట్లా ఎందుకు చేసిండో అసలు నమ్మలేదు. ఈరోజైతే నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఈ వీడియో పెట్టిన. ఆ విషయం ఏంటిదంటే, చాలామంది ఆ వీడియోలు పెట్టిన తర్వాత అనుకుంటున్నారు ఇది నిజం కాదు, ఇది స్క్రిప్టు, ఇది అబద్ధం అనుకుంటున్నారు. కానీ కాదు, ఇది వైషుకి నాకు జరుగుతున్న పెద్ద లొల్లి. ఇది ఇంట్లో జరిగే లొల్లి ప్రతిరోజు జరుగుతూనే ఉంది. ఫోన్ అడిగింది, అప్పుడప్పుడు అడిగింది, కానీ నేనే ఇయ్యలే. పెళ్ళి అయిన తర్వాత కూడా నేను అసలు చెప్పలేను, పెళ్ళి కాకముందు కూడా నేను చెప్పలేను ఈ మ్యాటర్ గురించి.
ఇన్ని వీడియోలు పెట్టింది కదా, ఇట్లా పెడితేనన్నా నేను మారుతా కావచ్చు అని పెట్టిందట. ఇందులో వందకు వంద శాతం నాకు తప్పు ఉంది, తప్పు లేదంటలే, తప్పు ఉంది కాబట్టి నేను తల వంచిన. వైషు అయితే ఆ వీడియోస్ చూసి బ్యాడ్ కమెంట్స్ చూసి బాగా బాధపడుతుంది. అసలు అన్నం తింటలేదు, చాలా అంటే చాలా డల్గా ఉంటుంది. ఎక్కువసేపు కూడా నాతో మాట్లాడతలేదు. అసలు హరి ఇట్లా అసంటోడు కాదు, నేను అసలు అనుకోలేను. బాగా బాధపడ్డది అసలు. బాగా వేరే ఊహించుకున్నది కానీ అసలు ఇట్లా చేస్తానని అసలు అస్సలు ఊహించుకోలేదు. వైషు వీడియోస్ పెట్టిన తర్వాత ఆ బ్యాడ్ కమెంట్స్ చూసి అందరు స్క్రిప్ట్ కావచ్చు అనుకుంటున్నారు, కొంతమంది అసలు అబద్ధం అనుకుంటున్నారు. మీరు అసలు హరి అసలు బ్యాడ్ కమెంట్స్ వస్తున్నాయి, అసలు నిజంగా అనుకోలేదు. అసలు ఆ ప్రాంక్ వీడియో తీసిన నుంచి ఇట్లా అయిపోయింది. మేము యాభై వేలు పెట్టి ఫోన్ కొన్న తర్వాతనే ఇట్లా అసలు జరిగింది. అసలు అట్లా జరుగుతా నేను కూడా అనుకోలేను. పెళ్ళి కాకముందు అసలు చెప్తే అయిపో, పెళ్ళి కాకముందు చెప్పలేను, పెళ్ళి తర్వాత కూడా చెప్పలేను. ఫోన్ లాక్ తీసి మొన్న చాలాసార్లు అడిగింది, నేను కూడా తీసేలే. అసలు ఎందుకు తీసిత్తలేవు, ఎందుకు చాలా అంటే చాలా అడిగింది. కానీ అసలు ఇయ్యకపో, ఎందుకు నీకెందుకు ఫోన్ నీకెందుకు అని నేనే అట్లా ఏదో కామెడీగా అట్లా డైవర్ట్ చేసేస్తుండే. పాపం వాళ్ళ అన్న వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. వాళ్ళ అన్న వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా నన్ను తిట్టిర్రు, బాగానే నాకు బుద్ధి చెప్పిర్రు. వైషు నా వల్ల చాలా బాధపడ్డది, ఎంత బాధపడతాను అనుకోలే అసలు. ఇక వైషు నా వల్ల చాలా బాధపడ్డది, ఎంత బాధపడతాను అనుకోలే అసలు. ఇక
తానాని నానే నానే తానాని నానే నానే.
నా నా మీద నాకే అసలు అసహ్యం వేసింది. అసలు వైషుని ఇంత ఎందుకు బాధ పెట్టినా అని నా మీద నాకే అసహ్యం వేసింది.
జడిసేనా ఎక్కిళ్ళే పెట్టి ఏడుస్తుంటే కష్టం పోతుందా?
వైషు వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వాళ్ళ అన్న వాళ్ళు కూడా నాకు బాగా బుద్ధి చెప్పారు. ఇక వాళ్ళు చెప్పిన తర్వాత కూడా నేను అసలు మారకపోతే ఎట్లా, నేను అసలు మనిషినే కాదన్నట్టు నాకు అనిపించింది. ఈ విషయం అయితే వైషు దగ్గర నేను అసలు దాచిన ఈ విషయం అసలు నేను ఆ పెళ్ళి కాకముందు చెప్తే అయిపోతుండే, ఇంత దాకా రాకపోతుండే. ఇన్ని గొడవలు అయిన తర్వాత కూడా నేను చెప్పకపోతే ఎట్లా అని ఈ విషయం చెప్పిన తర్వాత వైషు చాలా బాధపడ్డది. అబ్బా నువ్వు ఇట్లా ఎందుకు చేసినావు, అసలు నాకు లవర్ ఉంది అని చెప్పిన తర్వాత చాలా అంటే చాలా బాధపడ్డది. ఇట్లా అసంటోడు కాదా అనుకున్నది నన్ను. ఈ విషయం మరి చెప్పిన తర్వాత కూడా మళ్ళీ వీడియో పెడితే ఎట్లాగో తెలిసి కూడా, అందుకని నేనే ముందే వీడియో పెట్టేసి చెప్తాను అనుకున్నా.
మరి ఎందు ఈ వీడియో కారణం ఏంది, మెయిన్ కారణం ఏంటి, అసలు ఎందుకు పెట్టినా అనేది వైషు వాళ్ళు బాగా తిడుతున్నారు. <clears throat> వాళ్ళ అమ్మ వాళ్ళు, వాళ్ళ అన్న వాళ్ళు బాగా తిడుతున్నారు, మీరు కూడా బాగా తిడుతున్నారు, బ్యాడ్ కమెంట్స్ వస్తున్నాయని ఈ వీడియో పెట్టిన. మరి మా వాళ్ళు ఎందుకు రాలేరు, మా అమ్మ వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ కాలేరు, మా ఫ్యామిలీ ఎందుకు ఇన్వాల్వ్ కాలేరు అని మీరు అనుకోవచ్చు. అది వాళ్ళకు మాకు అసలు మాటలు లేవు, అదొక పెద్ద గొడవ అయింది. అసలు అది పెద్ద గొడవ, అది పెద్ద మ్యాటర్ అది, అందుకే మాకు మాటలు లేవు. అసలు పెళ్ళి ఎట్లయింది, మరి లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా? రంజిత్ని సాగర్ వాళ్ళు అన్నారు లవ్ మ్యారేజ్ అని, లవ్ చేసుకున్నా అని అన్నారు. ఆ లవ్ వీడియోలు అనేది ఇట్లా తీసిరు. కానీ అది నిజంగా లవ్ అనేది మాకు అరేంజ్ అనేది మీకు బాగా కన్ఫ్యూజన్గా ఉంది. దానికి ఒకటి క్లారిటీ ఇస్తాము. ఇక ఫోన్ కూడా పలగొట్టింది, ఆ ఫోన్ చేయించుకున్నా, ఇక మళ్ళీ ఫోన్ పలగొట్టింది. ఇది మళ్ళీ మళ్ళీ కోపంకి వచ్చి మళ్ళీ పలగొట్టింది. ఇక్కడైతే వలిగింది ఉంది, మీకు ఏర్పడుతుందో ఏర్పడతలేదో తెలియదు కానీ ఫోన్ అయితే చేయించిన, ఇది చేయించిన తర్వాత చూపించిన, ఇగో గిట్ట నాకు ఒక లవర్ ఉంది అని నేనైతే చూపించిన. షాక్ అయిపోయింది పాపం. సరే, ఇక ఇదే ఏదైతే నేను చెప్పాలనుకుంది, ఏం లేదు, నా లగ నా లవర్ ఉందని చెప్పేసిన. చెప్పిన తర్వాత వైషు అయితే చాలా బాధపడ్డది. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మరి మీకు ఏమర్థమైందో కామెంట్ చేయరి. మరి నా పక్కన వైషు ఎందుకు లేదు, ఎందుకు మాట్లాడతలేదు అంటే ఇక అన్ని గొడవలు అన్ని పంచాలైందిగా. ఇంకా వైషు బాగా కోపం మీద ఉంది, అందుకే అతను మాట్లాడతలేదు సరిగా. ఇన్ని గొడవలు అయినాయి, ఇంత పంచాయతీలు అయినాయి, వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఇంత చేసిర్రు కదా, ఇక అందుకనే ఆ కోపం మీదనే ఉంది, ఇంకా మాట్లాడతలేదు నాతో వైషు. ఎప్పుడు మాట్లాడుతుందో తెలియదు ఇక.